మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో మంత్రి జూపల్లి కృష్ణారావు వినూత్నంగా ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకున్నారు. కొల్లాపూర్ మున్సిపాలిటీలో సైకిల్ తొక్కుతూ ఓటర్లను ఆకర్షించారు. మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేసే ప్రతి అభ్యర్థి సైకిల్ తొక్కుతూ ప్రచారం చేయాలని, లేకపోతే ప్రచారానికి తాను రానని చెప్పారు. మోటార్ సైకిల్పై తిరుగుతూ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారని, డీజిల్, పెట్రోల్ ధరల భారం తగ్గించుకోవాలి అని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యానికి కాపాడుకోవాలంటూ మంత్రి జూపల్లి పిలుపునిచ్చారు.